క్రైస్తవ సమాజానికి కూడా ఒక విషయం చెప్పాలని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు. బాబేలు గోపురం దగ్గర ప్రజలందరూ ఒకే భాష, ఒకే ప్రజగా ఉన్నారు. అప్పుడు దేవుడు వారి భాషలను తారుమారు చేశాడు. వారు చెదిరిపోయారు. భూమి అంతటా దేశాలుగా ఆవిర్భవించబడ్డారు. అయితే ఇక్కడ ఒక పాయింట్ మనం మిస్ అవుతున్నాం ఏమిటంటే, దేవుడే చెదరగొట్టినప్పుడు దేవుడు విడిచిపెట్టడు ప్రజలను. నేను విడవను ఎడబాయనని మాటిచ్చిన దేవుడు బాబేలు గోపురం దగ్గర నుండి ఎన్ని గుంపులుగా వారు విడిపోయారో ఆయన కూడా అన్ని ప్రతిరూపాలుగా వారితో పాటు వెళ్ళాడు. ఆయన విడువని ఎడబాయని తల్లి, తల్లి అయిన మరుచునేమో నేను నిన్ను మరువను అని చెప్పాడు ఆయన. మరి ఎలా విడదీసిన వాడు విడిచిపెడతాడు? వారు ఎన్ని గుంపులుగా విడిపోయారో వారితో పాటు ఆయన ప్రతిరూపాలుగా వెళ్ళాడు. బాబేలు గోపురం దగ్గర నుంచి విడిపోయినటువంటి ప్రజలకు దేవుడు ప్రత్యక్షమై తనను తాను బయలుపరుచుకున్నాడు. అందుకే చెబుతున్నాను, సత్యదేవుని గుర్తులు ప్రపంచ దిగంతములలో ఉన్నాయి. ఆయన గుణగణాలు ఎక్కడా మారలేదు. ఆయనను వెతికితే ఎక్కడైనా ఆయన దొరుకుతాడు, కనబడతాడు.